Hi everyone, welcome back to our channel. ఈరోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శివనారాయణ ఉలుగు పలుకు లేకుండా స్పృహ లేకుండా అలా పడి ఉండడం చూసి కాంచన తట్టుకోలేకపోతుంది, చాలా ఏడుస్తూ ఉంటుంది. సుమిత్ర ఇంట్లో నుండి వెళ్ళిపోతుంటే ఎందుకు ఆపలేదు అని చెప్పేసి పారిజాతంని కూడా చాలా కోపం చేస్తుంది కాంచన. ఇక దశరథ తన కారణంగానే సుమిత్ర ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే శివనారాయణ స్పృహలోకి అయితే వస్తాడు. సుమిత్ర ఎక్కడ అని కాంచనకి అడుగుతాడు. మమ్మీ రాలేదు తాత అని చెప్తుంది జ్యోత్స్న. ఇక నాన్నకి ఏమవుతుందో ఏంటోనని కాంచన సుమిత్ర వదిన కనిపించిందని ఎవరు చెప్పారు నాన్న. రే కార్తీక్, వెంటనే నువ్వు వెళ్ళి సుమిత్ర వదినని తీసుకురా అని చెప్పేసి కార్తీక్ అయితే చెప్తుంది. నాన్న, నా కొడుకు కోడలు ఈ కుటుంబాన్ని బాగు చేస్తారు, నువ్వేమీ కంగారు పడద్దు, నేను నీకు మాటిస్తున్నాను అని నాన్నకైతే మాటిస్తుంది కాంచన. ఇక కార్తీక్ తాత దగ్గరికి వస్తాడు. తాత, అమ్మ మాటే నా మాట, నేను నీకు మాటిస్తున్నాను, ఎవరు ఏం చేసినా కూడా మేము మీ వెంటే ఉంటాము, మిమ్మల్ని ఒక్కడిగా చేస్తాను తాత అని తాతకి మాటిస్తాడు. మాస్టారు నువ్వు ఇక్కడే ఉండు, నేను అత్తని తీసుకొస్తాను అని చెప్పేసి బయటికైతే వెళ్ళిపోతాడు కార్తీక్. ఇదిలా ఉంటే మరోవైపు సుమిత్ర ఓ చోట కూర్చొని ఇంట్లో జరిగిన గొడవ గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. నేను ఈ మనిషిని చూడడం కంటే ఆ రోజే బుల్లెట్ తగిలి ఆ రోజే నేను చనిపోతే బాగుంటుంది, అసలు ఈరోజు ఈ మనిషి నన్ను నట్టింట్లో చంపేసింది అని దశరథ అన్న ఒక్క మాట సుమిత్రమ్మ మనసుని కుదిపేస్తుంది. అప్పుడే ఇద్దరు రౌడీలు సుమిత్రమ్మని చూస్తారు. ఇక సుమిత్రమ్మ మెల్లో ఉన్న బంగారం చూసి కల్లెర చేస్తారు. వెంటనే ఆ రౌడీలు సుమిత్రమ్మ దగ్గరికి వస్తారు. కత్తి చూపించి ఆ బంగారం తీసివ్వమంటూ సుమిత్రమ్మని బెదిరిస్తారు. ఇక సుమిత్రమ్మ ఇంట్లో నుండి వచ్చిన దాన్ని ఈ బంగారం నాకెందుకు అని చెప్పేసి మెల్ల ఉన్న బంగారం అంతా కూడా తీసి ఆ రౌడీల చేతిలో పెడుతుంది సుమిత్రమ్మ. ఇక ఓ రౌడీ మమ్మల్ని చూసి పారిపోకుండా ఇదంతా తీసిస్తున్నావు, అసలు ఇది నిజమైన బంగారమా లేక రోల్ గోల్డా అని అడుగుతాడు. అప్పుడు సుమిత్రమ్మ నిజమైనవే అని చెప్తుంది. అప్పుడు ఓ రౌడీ అయితే నీ మెల్ల ఉన్న ఆ తాళిని కూడా తీసివ్వు అంటూ బెదిరిస్తాడు. కానీ సుమిత్రమ్మ ఇది నేను ఇవ్వలేను అని చెప్తుంది. ఇక వాళ్ళు వినకుండా సుమిత్రమ్మ మెల్ల ఉన్న తాళిని తెంచే ప్రయత్నం చేస్తారు. కానీ అప్పుడే దీప అపరకాళిలా కర్రతో రౌడీని చితకబాదుతుంది. రేయ్, ఆడవాళ్ళు బంగారం మెల్లో వేసుకొని తిరగాలి అంటేనే భయపడేలా చేశారు కదరా అంటూ ఆ ఇద్దరు రౌడీలని కర్రతో చితకబాదుతుంది దీప. ఇక ఒక రౌడీ అక్కడ నుండి పారిపోతాడు, కానీ మరో రౌడీ అక్కడే పడిపోతాడు. ఇక ఆ రౌడీల చేతిలో నుంచి ఆ బంగారం అంతా తీసుకొని అమ్మ చేతిలో పెడుతుంది దీప. మరోవైపు శివనారాయణ సుమిత్ర ఎక్కడ అంటూ పదే పదే అడుగుతూ ఉంటాడు. అప్పుడు కాంచన, నాన్న కార్తీక్ తీసుకురావడానికి వెళ్ళాడు కదా నాన్న, నువ్వు పొద్దున్నుంచి ఏం తినలేదని పిన్ని చెప్పింది, కాస్త పెరగనం తిన్నాన్న అంటుంది కాంచన. వద్దమ్మా, నేను సుమిత్రని చూడాలి, ఎక్కడో ఉందని ఎవరో చెప్పారు అన్నారు కదా అని చెప్తాడు శివనారాయణ. అప్పుడు కాంచన, నాన్న అది చాలా దూరం నాన్న అంటుంది. ఇక కాంచన మాటలను బట్టి శివనారాయణకి అర్థమైపోతుంది, నిజం చెప్తే నేనేం చచ్చిపోనమ్మా, సుమిత్ర కనిపించలేదు కదూ అంటూ కన్నీళ్లు పెట్టుకుంటాడు శివనారాయణ. అప్పుడు కాంచన, నాన్న నా కొడుకు కోడలు వదిన కోసం వెతుకుతున్నారు. తను ఎక్కడున్నా తీసుకొచ్చి నీ ముందు నిలబెడతారు. అయినా వదిన మాత్రం మనల్ని వదిలి ఎక్కడికి వెళ్తుందో చెప్పు. నీ మనవడి మీద ఆ మాత్రం నమ్మకం లేదా అంటూ ఒక్క ముద్ద తిను అంటూ నాన్నని బ్రతిమలాడి నాన్నకి గోరు ముద్దలు తినిపిస్తుంది కాంచన. ఇక అన్నయ్యని కూడా అలా చూసి, అన్నయ్య నువ్వు కూడా ఏం తినలేదు, కాస్త తినన్నయ్య అంటుంది. కానీ దశరథ వద్దమ్మ అంటాడు. అప్పుడు కాంచన, అన్నయ్య వదిన మీద నీకెంత బాధ ఉందో నాకు కూడా అంతే బాధ ఉంది. అయినా నాకే కాళ్ళు ఉంటే, నా కాళ్ళకు శక్తి ఉంటే నేను పరిగెత్తుకుంటూ వెళ్ళి వదిన ఎక్కడున్నా కూడా తీసుకొచ్చేదాన్ని. ఆయన నేను చేయలేని పని నా కొడుకు చేస్తున్నాడు. నీకు నీ మేనల్లుడి మీద నమ్మకం ఉంటే కాస్త తిను అంటూ అన్నయ్యని బ్రతిమలాడి గోరుముద్దలు తినిపిస్తుంది కాంచన. అప్పుడు దశరథ, చెల్లెమ్మ నువ్వు ఎప్పుడు తిన్నావో ఏంటో అని చెప్పి ఇటు చెల్లెలకి అటు నాన్నకి గోరుముద్దలు తినిపిస్తాడు దశరథ. ఇక ఇదంతా చూస్తూ శ్రీధర్, ఇంట్లో ఆడపిల్ల ఉంటే అమ్మ ఉన్నట్టే అని ఇందుకే అంటారేమో అని చెప్తాడు. ఇక పారిజాతం ఇదంతా చూస్తూ చాలా బాధపడుతూ పక్క గదిలోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడికి జ్యోత్స్న వస్తుంది. ఏంటి సింపతి కోసం ఏడుస్తున్నావా అంటుంది. ఆ మాటకి పారిజాతంకి చాలా కోపం వస్తుంది. ఏంటి నేను మనిషినే, అక్కడ ఉన్నది నా భర్త, భర్త లేకపోతే ఈ రంగు రంగుల చీరలు ఈ నగలు ఇవేమీ ఉండవు. అసలు ఆడదానికి ఐదోతనం ఇచ్చేదే భర్త. నా భర్త ఇలాంటి స్థితిలో ఉండడానికి కారణం నువ్వే కదే. నా కొడుకు కూతుర్ని ఈ ఇంటి వారసురాల్ని చేయాలి అనుకున్నాను. నా భర్త మీద కోపంతోనే ఇదంతా చేశాను. కానీ ఏ రోజు కూడా నా భర్తని చంపాలి అని అనుకోలేదే అంటూ జ్యోత్స్నపై చాలా కోపం చేస్తూ ఉంటుంది పారిజాతం. అప్పుడు జ్యోత్స్న, ఏంటి గ్రాని నువ్వు కూడా నన్నే అంటున్నావా అంటుంది. అప్పుడు పారిజాతం, అవును సుమిత్రమ్మని నువ్వు వెళ్లకుండా ఆపి ఉంటే అసలు ఇదంతా జరిగేది కాదు. నీలో కొంచెం కూడా మానవత్వం మంచితనం అన్నీ చచ్చిపోయాయి. ఇంత జరిగిన కూడా నీలో ఏ కొంచెం బాధ కూడా కనిపించట్లేదే. అక్కడ వాళ్ళందరూ కోరుకున్నట్టే నేను కూడా కోరుకుంటున్నాను. సుమిత్రమ్మ ఎక్కడున్నా సరే ఇంటికి రావాలి అంటూ ఆ భగవంతుణ్ణి కోరుకుంటుంది పారిజాతం. ఇక జ్యోత్స్న ఎవరు మారినా సరే నేను మాత్రం మారను అని బలంగా అనుకుంటుంది. మరోవైపు సుమిత్రమ్మని ఇంటికి రమ్మని దీప ఎంతగానో బ్రతిమలాడుతుంది. కానీ సుమిత్రమ్మ రాను అని చెప్పేస్తుంది. అప్పుడు దీప, ఎందుకు రావమ్మా, మీకంటూ అక్కడ ఒక కుటుంబం ఉంది, మీ వాళ్ళంతా మీకోసం ఎదురు చూస్తున్నారు, అక్కడ దశరథ గారు మీకోసం బాధపడుతున్నారు, రండమ్మ అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది దీప. అప్పుడు సుమిత్ర, ఇక మీదట ఎలాంటి బాధ ఉండదులే, అందరినీ నేను వదిలేసుకుని వచ్చాను అంటూ బాధపడుతుంది సుమిత్రమ్మ. అప్పుడు దీప, ఏంటమ్మా కొంతకాలంగా మీ చేతల్లో మీ ప్రవర్తనలో మీ ఆలోచనలో మార్పు వచ్చింది, అసలు మీరు మీరేనా అని అనిపిస్తుంది. పిల్లలు ఏదైనా తప్పు చేస్తే అసలు సర్ది చెప్పాల్సిన మీరే ఇలా వెళ్ళిపోతే ఎలానమ్మా, ఇంటికి రండమ్మా అని చాలా బాధపడుతుంది దీప. కానీ సుమిత్ర, ఆ మాట చెప్పడానికి నువ్వెవరు అంటుంది. నేనెవరో తర్వాత చెప్తానమ్మా, అక్కడ మా బావ దశరథ గారు మీకోసం ఊరు ఊరంతా వెతుకుతున్నారు, నేను మిమ్మల్ని ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్తుంది దీప. అప్పుడు సుమిత్ర, నేను కనిపించినట్టు ఇంట్లో ఎవరికి చెప్పాలని చూసినా, నన్ను తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసినా కూడా నేను చచ్చినంత ఒట్టే అని ఒట్టు వేసుకుంటుంది. ఆయన కార్తీక్ నా కోసం వెతుకుతున్నాడు అంటే వాడికి నేను అత్తయ్యని కాబట్టి, నా భర్త నా కోసం వెతుకుతున్నాడు అంటే నేను భార్యని కాబట్టి, నా కూతురు నా కోసం వెతుకుతుంది అంటే నేను తల్లిని కాబట్టి, మరి వీళ్ళందరికీ నాతో ఒక బంధం ఉంది కాబట్టి నా కోసం వెతుకుతున్నారు, నా గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మరి నీకు నాకు మధ్య ఏ సంబంధం ఉందని నువ్వు నా కోసం వెతకాలి? అసలు నువ్వు ఎవరు? నా కోసం నువ్వెందుకు బాధపడాలి? నా కోసం నువ్వెందుకు కన్నీళ్లు పెట్టుకోవాలి? నేను లేకపోతే ఎవరు ఏదో అయిపోతారని నువ్వెందుకు ఆరాటపడాలి? అసలు నీకు నాకు ఏంటి బంధం? అసలు నేను నీకు ఏమవుతాను అంటూ దీపని ప్రశ్నిస్తుంది సుమిత్రమ్మ. అప్పుడు దీప ఏడుస్తూ నువ్వు నా అమ్మవి అంటుంది. ఆ మాటకి సుమిత్రమ్మ ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంతలోనే ఓ రౌడీ విధవ వెనక నుండి దీపని కర్రతో కొట్టబోతుంటే సుమిత్రమ్మ చూసి అడ్డుపడుతుంది. ఇక దీపకి తగలాల్సిన దెబ్బ సుమిత్రమ్మ తలకి బలంగా తగులుతుంది. ఇక సుమిత్రమ్మ అక్కడికక్కడే స్పృహ లేకుండా కుప్పకూలిపోతుంది. అప్పుడు దీప ఆ రౌడీని కర్రతో కొట్టి తరిమేస్తుంది. కన్న తల్లిని అలా చూసి చాలా బాధపడుతుంది. మరోవైపు కార్తిక్ జ్యోత్స్నపై చాలా కోపంగా ఉంటాడు. ఎందుకంటే జ్యోత్స్న కన్న కూతురు కాకపోయినా పెంచిన కూతురే అయినా కూడా అమ్మా నాన్న ఎంతగానో ప్రేమగా చూసుకున్నారు. వాళ్ళకి మించిన ప్రేమ తాతయ్య అందించారు. కానీ తాతయ్యని కూడా జాగ్రత్తగా చూసుకోలేకపోయింది. దీప మీద కోపంతో అత్తని మామని విడదీయాలి అనుకుంటుందా అని జ్యోత్స్న గురించి ఆలోచిస్తూ చాలా కోపంగా ఉంటాడు కార్తిక్. అంతలోనే దీప ఫోన్ చేస్తుంది. బాబా, నేను చెప్పేది విను, నువ్వెక్కడున్నా సరే అర్జెంటుగా మన ఇంటికి రా, నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పేసి కాల్ కట్ చేస్తుంది దీప. ఇక దీపకి ఏమైందో ఏంటోనని కార్తీక్ వెంటనే ఇంటికైతే వస్తాడు. దీపని చూసి ఏమైంది దీప, ఎందుకు రమ్మని చెప్పావు, అసలు ఏమైంది? అక్కడ అత్త ఎక్కడుందో ఏంటో తెలియదు, అందరూ భయంతో వణికిపోతున్నారు. అక్కడ తాతనేమో కోడలి కోసం బెంగ పెట్టుకుని బీపీ పెంచేసుకొని కళ్ళు తిరిగి కింద పడిపోయాడు అని చెప్తాడు కార్తీక్. ఇక ఆ మాటకి దీప బావా తాతకేమైంది అంటుంది. ఇక కార్తీక్ పర్లేదు బాగానే ఉన్నాడు, అక్కడ జ్యోత్స్న పారు ఉన్నా కూడా ఏం లాభం, అయినా నిన్ను అక్కడ ఉండమని చెప్పాను కదా, నువ్వెందుకు వచ్చావు ఇంటికి, అసలు ఏమైంది అంటాడు కార్తీక్. అప్పుడు శౌర్య వచ్చి నాన్న అమ్మమ్మ అని చెప్తుంటే ఇక కార్తీక్ అమ్మమ్మ బయటికి వెళ్ళిందిలే అని చెప్తాడు. కానీ అక్కడే సుమిత్రమ్మ వాళ్ళ గదిలోనే నిద్రపోయి ఉంటుంది. అది చూసిన కార్తీక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక వెంటనే సుమిత్ర దగ్గరకైతే వస్తాడు. తలకి కట్టు కట్టుకొని నిద్రపోయి ఉంటుంది. అక్కడ ఏం జరిగిందో తనకి అర్థం కాదు. ఏదేమైనా దీప ఆ రౌడీల నుండి తన కన్న తల్లిని రక్షించుకొని ఇంటికైతే తీసుకొచ్చిందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.